పిత పుత్ర పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ ఈరోజు మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క పవిత్ర వాక్య ధ్యానమునకు సాదరంగా స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించినటువంటి సువిశేష పఠనము లూకాగారి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం నుంచి నలభై మూడవ వచనం వరకు. ఈ సువిశేషంలో గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మనము యేసుక్రీస్తు ప్రభు ఒక గుడ్డి వారికి కంటి చూపునివ్వటాన్ని మనం చదువుతాం. ఇదే అద్భుతాన్ని మత్తయి సువార్త, మార్కు సువార్త కూడా మనం చదువుతాం. అయితే మత్తయి సువార్తలో ఇద్దరు గుడ్డి వారికి క్రీస్తు ప్రభు స్వస్థను ఇచ్చినట్టుగా మనం చదువుతాం. అదే మార్కు సువార్తలో బర్తమయి అనే గుడ్డివానికి కంటి చూపుని ఇవ్వటం మనం చదువుతాం. ఏది ఏమైనప్పటికీ కూడా మత్తయి సువార్తలో ఇద్దరికి కంటి చూపించిన, మార్కు సువార్తలో బర్తమయికి కంటి చూపించిన, లూకాగారి సువార్తలో గుడ్డివానికి చూపు ఇచ్చిన జరిగిన సంఘటన మాత్రం గుడ్డివారికి చూపునివ్వటం. ఈ సంఘటన మనం ధ్యానించుకున్నట్లయితే ఇందులో వారు యేసుక్రీస్తు ప్రభును వేడుకున్న విధానం, యేసు దావీదు కుమారా నన్ను కరుణింపుము అన్నటువంటి ప్రార్థన విధానం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ విషయాన్ని మనం కూలంకషంగా లోతుగా ధ్యానించినట్లయితే, మన జీవితంలోనికి అలవర్చుకున్నట్లయితే ప్రతి మనిషికి దేవుని యొక్క అవసరం ఉన్నది. ఆ అవసరత ఈ లోకమునకు సంబంధించినవి ఉండవచ్చు, పరలోకమునకు సంబంధించిందే ఉండవచ్చు. అయితే ఆ అవసరత మనిషి గుర్తించే వరకు దేవుడు వారికి గుర్తురాడు. దేవుని గురించి అసలు ఆలోచించడు. ఎప్పుడైతే ఒకసారి ఆ వ్యక్తి తన ఆ ప్రస్తుత అవసరతను లేకపోతే స్థితి నుంచి బయటపడాలి లేక పైకి వెళ్ళాలి అని అనుకున్న వెంటనే ఆ వ్యక్తిలో ఆ అవసరత తీర్చుకుంటకు చలనం మొదలవుతుంది. ఆ చలనం ఆ వ్యక్తిని ఆ అవసరత తీర్చుకును మార్గం వైపు వెతుకులాట ప్రారంభిస్తుంది. అలా ప్రారంభమైన ఆ వెతుకులాట నిజమైన దేవుని కావాలని కోరుకుంటే మంచిదే. మానవుని నిజమైన అవసరతతో వెతుకుతున్న వ్యక్తుల చెంతకు వెంటనే ప్రభు వారి వద్దకు చేరతారు అను సందేశము ఈరోజుటి సువార్త ద్వారా తెలుసుకోబోతున్నాం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, వాస్తవానికి ఆధ్యాత్మిక అవసరత ప్రతి వ్యక్తికి వస్తుంది, రావాలనే ప్రభువు కోరుకుంటున్నారు కూడా. ఈనాటి సువిశేషంలో ఒక గ్రుడ్డివానికి వచ్చింది ఆ అవసరత. వెంటనే తన అవసరతను గుర్తించుకున్నాడు. గుర్తించుకున్న వెంటనే తన అవసరతను ఎవరు తీరుస్తారు అని ఆలోచించడం ప్రారంభించారు. అటువంటి సమయంలోనే అటువైపు వెళ్తున్న వ్యక్తిని గురించి ఆరాధించాడు బర్తమయి. తనకున్నటువంటి అవసరతను ఆ వ్యక్తే తీర్చగలడు అని గుర్తించాడు. వెంటనే ఆ వ్యక్తికి తన అవసరతను వేడుకోలతో విన్నవించుకున్నాడు, దావీదు కుమారా నన్ను కరుణించుము అని.
కరుణించు అన్న వారిని క్షణంలో ఆలోచించకుండా కరుణించు దేవుడు వెంటనే కరుణించాడు ఆ వ్యక్తిని. ఆయనే యేసుక్రీస్తు ప్రభు. కరుణించమని వేడుకున్న వ్యక్తికి కంటి చూపు ఇచ్చాడు. అప్పటి వరకు చీకటి లోకంలో ఉన్న పుట్టి గుడ్డివానికి తండ్రి దేవుడు అంతయు బాగుగా ఉన్నది అని సమస్తము సృష్టించిన తర్వాత తండ్రి అయిన యెహోవా దేవుడు అన్న ఈ అందమైన లోకాన్ని చూపించాడు క్రీస్తు ప్రభువు ఆ పుట్టి గుడ్డివాడైనటువంటి బర్తమయికి. అది కూడా తాను కంటి చూపు ఇచ్చిన గుడ్డివానికి తానే మొట్టమొదట కనిపిస్తూ, ఎంతటి భాగ్యవంతుడు ఆ గుడ్డివాడు. అందమైన లోకంలో అంతకన్నా అందమైన దేవుణ్ణి మొట్టమొదటిగా చూడగలిగాడు. ఎంత భాగ్యమో కదా ఆ యొక్క బర్తమయిది. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మరి మన సంగతి ఏంటి? మనకి అన్నీ ఉన్నాయి. కళ్ళున్నాయి చూడటానికి, చెవులున్నాయి వినటానికి, కాళ్ళున్నాయి నడవటానికి, దేవాలయాలు ఉన్నాయి చేరువలోనే, అన్నీ ఉన్నాయి. కానీ మనం వెళ్ళం. కారణం, ఆ దేవాలయంలోని దేవుడు మనకు అవసరం లేదని మనం అనుకుంటాం. అందుకే దేవుణ్ణి నిర్లక్ష్యం చేస్తాం. కానీ మనిషికి భౌతికంగా అన్ని అవసరాలు సమృద్ధిగా ఉన్నా ఆధ్యాత్మిక అవసరం అందరికీ అవసరం. ఆ అవసరం తీరాలంటే అందరికీ క్రీస్తు ప్రభువు అవసరం. ఆ క్రీస్తు దేవుడు నీతో ఉండాలంటే నీ పాప ప్రక్షాళన నీకు అవసరం. నీకు పాప ప్రక్షాళన కావాలంటే నీవు పాప మనస్తాపం పొందటం నీకు అవసరం. నీవు పాప మనస్తాపం పొందితే క్రీస్తు నిన్ను క్షమిస్తారు, నీ ఆధ్యాత్మిక అవసరం తీరుస్తారు. ఏమంటావు గౌరవనీయ సహోదరి సహోదరుడా? మరి ఆ అవసరతను దావీదు కుమారా క్రీస్తు నన్ను కరుణింపుము అని క్రీస్తుకు చెప్పుకో, ఆధ్యాత్మిక అవసరం తీర్చుకో. ఏమంటావు గౌరవనీయులైన సహోదరి సహోదరుడా? నీ ఆత్మను కాపాడుకో. ఈ పాట వింటూ దైవానుభూతిని పొందుతూ దేవుని సరైన మార్గాన నడుస్తూ నీకై తన తిరుసభ ద్వారా ఎదురు చూస్తున్నాడు. శిలువపై తన ప్రేమైక కరములు చాస్తూ దేవాలయంలో దివసప్రసాద రూపంలో నీకై ఎదురు చూస్తున్నాడు. వెళ్ళి చూడు. తదాస్తు. నిన్ను మన్నించి నీ ఆధ్యాత్మిక భౌతిక అవసరములు కేవలం నీ విశ్వాసంతో నీకు అన్నీ సమకూర్చిపెట్టు. ఒకే ఒక్క దేవుడు క్రీస్తు దేవుడు ఉన్నాడు. మనస్ఫూర్తిగా ఇష్టంగా ఆ గుడ్డివానిలా దావీదు కుమారా క్రీస్తు అనుకుంటూ వెళ్ళు. ధన్యతను పొందు. కరుణమయుడు నిన్ను కరుణించునుగాక. ఆమేన్. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.
నీవు తప్ప నాకు లోకంలో ఎవరున్నారయ్యా? నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా. నీవు తప్ప నాకు లోకంలో ఎవరున్నారయ్యా? నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా. దావీదు కుమారుడా, నన్ను దాటిపోకయా. నజరేతువాడ, నన్ను విడిచిపోకయా. దావీదు కుమారుడా, నన్ను దాటిపోకయా. నజరేతువాడ, నన్ను విడిచిపోకయా. నీవు తప్ప నాకు లోకంలో ఎవరున్నారయ్యా? నీవు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా. గుడ్డివాడినయ్యా, నా కనులు తెరువవా. మూగవాడినయ్యా, నా స్వరము నీయవా. గుడ్డివాడినయ్యా, నా కనులు తెరువవా. మూగవాడినయ్యా, నా స్వరము నీయవా. కుంటివాడినయ్యా, నా తోడు నడువవా. కుంటివాడినయ్యా, నా తోడు నడువవా. దావీదు కుమారుడా, నన్ను దాటిపోకయా. నజరేతువాడ, నన్ను విడిచిపోకయా. దావీదు కుమారుడా, నన్ను దాటిపోకయా. నజరేతువాడ, నన్ను విడిచిపోకయా. నీవు తప్ప నాకు ఈ లోకంలో ఎవరున్నారయ్యా? నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా. నీవు తప్ప నాకు ఈ లోకంలో ఎవరున్నారయ్యా? నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయా. లోకమంత చూసి నన్ను ఏడిపించిన జాలితో నన్ను నీవు చేరదీయవా. లోకమంత చూసి నన్ను ఏడిపించిన జాలితో నన్ను నీవు చేరదీయవా. ఒంటరినయ్యా నా తోడు నిలువవా, ఒంటరినయ్యా నా తోడు నిలువవా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడా నన్ను విడిచిపోకయా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడా నన్ను విడిచిపోకయా. నీవు తప్ప నాకు లోకంలో ఎవరున్నారయ్యా? నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా. నీవు తప్ప నాకు లోకంలో ఎవరున్నారయ్యా? నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడా నన్ను విడిచిపోకయా. నజరేతువాడా నన్ను విడిచిపోకయా, నజరేతువాడా నన్ను విడిచిపోకయా.